ఈత పళ్ళు అయితే చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్. వాటర్ డ్రాప్స్ పడి ఉన్న. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే కొంకెడ కూరకి వెళ్తున్నాం. వర్షం పడి అంతేకాదు ఫ్రెండ్స్, దీంతో పాటు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే కొంకెడ కూరకి వెళ్తున్నాం. వర్షం పడిన తర్వాత వెళ్తుంటే చాలా అద్భుతంగా ఉంది లొకేషన్స్ అయితే. మేమైతే దారి వెంబడి వెళ్తున్నాం ఫ్రెండ్స్ కొండకెక్కడానికి. మీకైతే చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే ఎక్కుతున్నారు కొండపైకి. క్లైమేట్ అయితే చాలా కూలింగ్గా ఉన్నాయి. వర్షం పడింది, ఫుల్గా గట్టిగా పడింది ఫ్రెండ్స్ వర్షం మార్నింగ్. ఈ టైంలో ఏ పనులు ఉండవని మేమైతే కొండపైకి వెళ్తున్నాం. కొండ నుంచి మా ఊరైతే వేరేలా లొకేషన్ కనిపిస్తాయి ఫ్రెండ్స్. అవి కూడా మీకైతే చూపించే ప్రయత్నం చేస్తాను నేను. మా ఫ్రెండ్స్ అయితే ఇదే ఉద్యమం అంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. హాయ్ చెప్పమంటే కూడా చెప్పట్లేదు వాళ్ళు. మా ఫ్రెండ్స్ అయితే కొంకెడ కూర తీస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే సగం పైకి ఎక్కేసాను. ఇక్కడ నుండి చూస్తే పొలాలు అయితే చాలా వాటర్తో నిండిపోయి కనిపిస్తున్నాయి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. ఆ కొంకెడ కూర ఆకులు ఎలా తీయాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒక రకం ఇవి, ఈ రకం ఇవి తింటే మనకైతే వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి చాలా ప్రమాదకరమైనవి. ఇవి మనం ఈజీగా దాని నుంచి వేరు చేయొచ్చు మనమైతే. అవి చాలా మృదువుగా కనిపిస్తాయి మనకైతే. అవి కూడా మీకైతే చూపిస్తా వాళ్ళు తీసే విధానాన్ని. అంతేకాదు ఫ్రెండ్స్, దీంతో పాటు మాకైతే చిన్న చిన్న పుట్టగొడుగులు కూడా కనిపించింది. ఇవి తింటారో తినరో తెలియదు, కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి తీసుకెళ్దామా తీసుకెళ్ళకూడదా అనే సందిగ్ధంలో నేనైతే ఉన్నా. ఒకసారి టేస్ట్ గూగుల్లో సెర్చ్ చేసి నేనైతే తీసుకెళ్తాను ఫ్రెండ్స్. ఇవి తినాలనుకుంటే తినేస్తాను, కానీ తింటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని ఆలోచిస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే పైకి వెళ్తున్నాను. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా రాలేదు. పైకి వెళ్ళే కొద్దీ నాకైతే అలుపు వచ్చేస్తుంది ఇంత చల్లదనంలో కూడా. ఇక్కడ నుంచి మా ఊరు ఎలా ఉందో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఈ లొకేషన్ మిస్ అయిపోతానని మా ఫ్రెండ్స్కి అంతా వదిలేసి నేనైతే కిందికి వచ్చి పైకి వచ్చాను. ఇక్కడ నుండి చూస్తే అయితే నాకైతే వేరేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ లొకేషన్ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం పొగ మంచుతో ఉంది. వర్షం పడడం వల్ల అయితే ఫుల్గా పొగతోనే ఉన్నాయి. ఎలా ఉందో చూడండి మీరే. అదిగోండి ఫ్రెండ్స్, మా ఊరు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ లైట్స్ కూడా ఉన్నాయి. కరెంట్ అయితే వచ్చినట్టుంది ఇప్పుడు. నేను ఇందాక వచ్చేటప్పుడు కరెంట్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే వ్యూ అయితే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెట్లు పొగ మంచే ఉంది. ఈత పళ్ళు కూడా దొరికింది ఫ్రెండ్స్. ఇవైతే కాయలు, ఇవి తీసుకెళ్ళి వాటర్లో పెడితే వెంటనే పండుతాయి. ఇవి తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. మనం బొడెంగులు దొరికేది కూడా ఇది ఈ చెట్టులోనే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ దుబ్బులోనే ఉంటాయి బొడెంగులు కూడా, కానీ ఈ టైంలో ఉండదు, అవి పురుగులా మారి ఎగిరిపోయి ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ బొడెంగులు తిని ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తినే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే వెతికితే వెతికితే ఇవే దొరికింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా రాలేదు. వారు ఏ విధంగా తీస్తున్నారో కూడా మీకైతే చూపిస్తా. నేను మొదటిసారిగా రావడం వల్ల నాకైతే దొరకలే అంతగా. కనిపించినా నేనైతే అది మంచిదా చెడ్డదా అన్న సందిగ్ధంలో ఉండిపోయా. వాళ్ళు తీసిందైతే మీకు చూపిస్తా, వాళ్ళు ఎన్ని తీసారో. నేనైతే ఈ పిడికెడే తీసిన, పిడికెడు కూడా కాదు, ఇదైతే చాలా కొద్దిగా మాత్రమే. వాళ్ళు ఎన్ని తీసారో మీకైతే చూపిస్తాను. ఈత పళ్ళు అయితే చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్. వాటర్ డ్రాప్స్ పడి ఉండడం వల్ల నాకైతే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. భలేగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఈత పళ్ళు. ఇవి ఈవినింగ్ వచ్చేసరికి పండిపోయి ఉంటాయి ఫ్రెండ్స్, అలా ఉన్నాయి చూడడానికి అయితే. మా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఉన్నారు ఫ్రెండ్స్, ఇంకా రావట్లేదు వాళ్ళు. అక్కడ తీసి సంచిలో నింపుతున్నట్టున్నారు. అక్కడ నుండి వస్తే వారు ఏ విధంగా కూరని తీస్తున్నారో మీకైతే చూపిస్తా, కొంకెడు కూరని. నెక్స్ట్ అదిగో ఆ కొండపైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడైతే చాలా అద్భుతంగా లొకేషన్స్ ఉంటాయి. పెద్ద పాండ్ ఉంది, చెరువు ఉంది. ఈ టైంలో అయితే ఫుల్గా వాటర్ ఉంటుంది. వేసవిలో అంత ఎక్కువ వాటర్ ఉండదు, కానీ జంతువులు అయితే అక్కడే నీరు తాగడానికి వస్తాయి. ఆ ప్లేస్ అయితే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అదిగో ఆ కొండ మీదకి వెళ్తున్నాం. అక్కడ క్రికెట్ స్టేడియం చేసేంత ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్ద ప్లేస్. అక్కడ నుండి చూస్తే మనకైతే దాదాపుగా 8-9 సెల్ టవర్స్ అయితే కనిపిస్తాయి అక్కడ నుంచి. అంటే అది చాలా హైట్లోనే ఉంది, మనకు చూడడానికి ఇలా ఉంది. మనం అయితే సగం హైట్కి వచ్చేసాం. అవి కూడా చూపిస్తాను. ఇంకో లొకేషన్ అక్కడ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. ఆ కొండలో కేవ్స్ అయితే ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి వీడియోస్ అయితే చేసాం మేము. కానీ చాలా భయం భయంగా చేసాం ఫ్రెండ్స్. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి మాకైతే భయం పుట్టింది, అందుకు వస్తాం అక్కడ నుంచి. క్యాంపింగ్ చేసుకోవడానికి భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కొండ మీద కూడా పెద్ద చెరువు ఉంది ఫ్రెండ్స్. అవి కూడా మీకు అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ చెరువులో ఆ మొత్తం రాయి మీద చెరువు అయితే ఉంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా రావట్లేదు, నేను వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇవి మంచిది తీయకుండా మనము వేరే తీస్తే మనమైతే వామిటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది తిన్న తర్వాత. అందుకనే నేనైతే వెయిట్ చేస్తున్నా. వారు తీసే విధానాన్ని చూసి నేనైతే తీస్తాను. కొన్ని తీసాను, కానీ ఇవి కూడా మంచిదా చెడ్డదని నాకైతే సందిగ్ధంలోనే ఉంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, మా ఇల్లు అదిగో అక్కడ, ఇక్కడ నుండి చూస్తే చాలా వెరైటీగా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అదే మా ఇల్లు. పక్కనే చిన్న చిన్న పొలాలు ఉన్నాయి. అదిగో ఫ్రెండ్స్, అవే మా పెద్ద ఊరు. మేము అక్కడ నుంచి కిందకి వస్తాం అనమాట, షిఫ్ట్ అయిపోయాం. లేకపోతే అందరితో ఉండాల్సింది, కానీ మార్పు వల్ల అలా జరిగింది. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వర్షం పడిన తర్వాత కొండపైకి వస్తే ఆ మేఘాల మధ్య తిరుగుతుంటే ఆ ఫీలే వేరు ఫ్రెండ్స్, నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి ఒకసారి. కొండకైతే ఎక్కడానికి ప్రయత్నించండి ఫ్రెండ్, వర్షం పడిన తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. మీకైతే పైన ఉన్న చెరువుని కూడా చూపిస్తా ఫ్రెండ్స్, నీరు ఉంటుంది ఈ టైంలో. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అక్క అయితే తీస్తుంది, చిన్న చిన్నవి తెంపుతున్నాయి చూడండి.
అవే తెంపుకోవాలన్నమాట. దాంట్లో కూడా వేరే రకమే ఉన్నాయి, మీకైతే అవి కూడా చూపించాను కదా ఇందాక. అవి వెర్రిగా ఉంటాయంట, తింటే మనకైతే వామిటింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనమైతే తీసుకోవాలి. మా అక్క అయితే సంచెడు తీసింది, చూపించక్క అది. చూడండి ఫ్రెండ్స్, అలా తిక్క పెట్టుకొని కొంకడు కూరలు అయితే తీస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కొండ ప్రాంతంలోనే చాలా అరుదుగా దొరుకుతాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. మా వాళ్ళు అయితే వెతుకుతున్నారు ఫ్రెండ్స్ కొంకడు కూర గురించి. తీస్తూ వెతుకుతూ, తీస్తూ వెతుకుతూ చాలా టైం అయితే స్పెండ్ చేస్తున్నారు ఈ ప్రకృతి మధ్య. మీరు కూడా అప్పుడప్పుడు కొండపైకి వచ్చి కాలం గడపండి ఫ్రెండ్స్, టైం దొరికినప్పుడల్లా. మీకైతే ఈ లొకేషన్ నచ్చుతుంది ఫ్రెండ్స్. పొగ మంచు ఉండడం వల్ల చాలా అద్భుతంగా లొకేషన్ కనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ అయితే తిరుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్, కాలక్షేపం కోసమే వచ్చినట్టున్నారు వీళ్ళు. నేను వీళ్ళతో పాటే వచ్చాను. లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. మాట్లాడితే లొకేషన్ అయినా వస్తుంది, కానీ నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ నుండి చూస్తుంటే మా ఊరు. కొంకటి కూర అయితే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఎలా చేస్తుందో, అది ఎలా వండుతుందో చూడాలి ఇంటికి వెళ్ళేసరికి. దాంతో కాంబినేషన్ ఎట్ చేయాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్, మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్లీ చెరువు దగ్గరకు వచ్చాం. వాటర్ అయితే లేవు. నేనైతే అప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు చాలా అద్భుతంగా కనిపించింది, కానీ ఇప్పుడైతే వాటర్ లేదు ఫ్రెండ్స్, కొద్దిగా ఉన్నాయి. రాయి లేకపోతే వాటర్ అయితే ఎక్కువ స్టోర్ అయ్యేదేమో. దగ్గరికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. నేను పెద్ద చెరువే ఉంటుంది అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ చాలా చిన్న చెరువు అయితే ఉంది. చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. చిన్న లోతుగా ఉంటుందేమో అనుకుంటున్నాను, ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఫుల్గా బురద అయిపోవడం వల్ల మేమైతే కడుక్కోవడానికి ఇది బాగా ఉపయోగపడింది ఫ్రెండ్స్. వాటర్ అయితే చాలా స్వచ్ఛమైనదిగా ఉంది, కానీ బురద బురదగా ఉన్నాయి మొత్తం. మా వాళ్ళు అయితే కాళ్ళు చేతులు కడవేసుకుంటున్నారు. చిన్న చెరువే ఫ్రెండ్స్, నేనైతే చాలా పెద్దదని ఎక్స్పెక్ట్ చేశా, బట్ చాలా చిన్నది ఇది. చూడండి ఫ్రెండ్స్ చెరువు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ప్రకృతి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం ఒక ప్రకృతి రహస్యంతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
చెరువు నుండి వచ్చేటప్పుడు మా అక్క వాళ్ళు చెప్పిన పద్ధతిలో నేనైతే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తీసుకోవాలో. వాళ్ళు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, చిన్న చిన్నవి తీసుకోవాలి, ముదిరిపోయినవి వదిలేయాలనిపించింది నాకైతే. ఇవి తీస్తుంటే నాకు కూడా తీయడం వచ్చేసిందిలే అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి చిన్న చిన్న మృదువుగా ఉన్నది మాత్రమే తీసుకుంటున్నాను. చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్ ముళ్ళు మధ్య తీయాలంటే. పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, వాటిని తప్పించి నేనైతే తీస్తున్నాను. ఇవి తీసేటప్పుడు అయితే కొన్ని విరిగిపోతున్నాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా తీయాలి. ఇందాక తీసిన కంటే చాలా తక్కువ తీసాను ఫ్రెండ్స్.
మొత్తానికి కొంకటి కూర తీసుకుని అయితే నేనైతే కిందికి వచ్చేసాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా రాలేదు, ఇంకా తీస్తూనే ఉన్నారు. టైం అయిపోతుంది వెళ్దామన్నా వినట్లేదు, వాళ్ళైతే తీస్తూనే ఉన్నారు. నేనైతే కిందికి వచ్చేసాను.
ఫైనల్లీ కొంకడు కూర అయితే తీస్తాం ఫ్రెండ్స్. వీటి గురించి మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని నేచర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే తెగ నవ్వేస్తున్నాడు.